అన్న, మీది ఏ ఊరు?
సోములదొడ్డి, అనంతపురం జిల్లా, అనంతపురం రూరల్.
సోములదొడ్డి, అనంతపూర్ జిల్లా. అనంతపూర్ జిల్లా సోములదొడ్డి.
సోములదొడ్డి.
అక్కడ నుంచి ఇక్కడ ఈ పోటీలు పాల్గొనడానికి వచ్చినారు.
ఇక్కడ రావడం వచ్చినాము.
తగ్గేదేలే. జనాల్లో విజిల్లు.
నిలబెట్టినప్పుడు కొట్టద్దు. తగ్గేదే లేదు.
15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కె రంగసుబ్బారెడ్డి గారు సొమ్మలదొడ్డి వారి జత పోటీలో ఉన్నాయి. ఆ చివరన్న వాళ్ళు కూడా లోపలికి ఎక్కువ వచ్చినారు సార్. జరగాలి అందరూ బయటకు పోవాలా, బయటకు పోవాలా.
నరసింహుడు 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 అది పెట్టేదానికి నువ్వు మళ్ళా.
తగ్గేదేలే. ఆహా, జనాల్లో విజులు కేకలు. అమ్మో! ఒక్కసారి డిసైడ్ అయి పనిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పగ్గాల సారథ్యంలో ఉన్నాడు ఆయనే ఓనరు కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి 70,000 రూపాయలు. కట్టా కట్టా కట్టా. జనాల్లో విజుల్లో అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత కోస్తా. మనమంతా రైతు సోదరులం, ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. రైతును ప్రోత్సహించాలి, ఉత్తేజపరచాలి. విజిల్లు కేకలు. ఆహా!
గట్టిగా ఒక్కసారి గట్టిగా కేకేస్తే పేరు వెళ్ళిపోతా. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని 1 నిమిషము 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి బహుమతి 70,000 రూపాయలు. కట్ట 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 తాడిమర్రి చంద్రశేఖర్ రెడ్డి గారి కట్ట. ఏయ్! ఏయ్! ఆహా ఆహా. విజయలు కేకలు, జనాలు సప్పగున్నారు. గట్టిగా కేకలైతే మా ఇక్కడ తేరు దగ్గర పాయసం ఫ్రీగా పోతారు. శనగబెల్ల పాయసం కొత్త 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 అంటుంది. అబ్బో ఆహా తొక్కు అంతఃపురం వరదరాజులు. ఏ నువ్వు పుట్టింది అంతఃపురం అయితే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఎవడు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి. ఆహా లైన్ పూర్తిగా టచ్ కావాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పోయింది మెజార్టీ. 4 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బద్వేలు బై ఎలక్షన్లు దాటిపోయింది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే 70,000 రూపాయలు మీ కట్ట, మీ 70,000 రూపాయలు కట్ట మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. కట్ట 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 70,000 రూపాయలు కట్ట. గట్టిగా విసులు కేకలు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కంగుళం దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము లేదు మిత్రమా.
అన్నయ్య బాగుంది, కత్తి చేతిలో పడుకోని.
సిట్టింగా ఈరయ్య బిడ్డన్ర ఒక్కనే ఉన్నా, దిల్లుంటే గుంపులుగా రండ్రా. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక్కంగుళం దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము లేదు మిత్రమా, శరణమా. శనగబెల్ల పాయసం కుత్త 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 అంటుంది. మీకు సమయం 5 నిమిషాలు ఉన్నాయి. ఆహా, ఏమా పిఆర్ పల్లి గొప్పలు. వ్యాపారం తగిలింది. ఈరోజు సీనియర్స్ పోటీలు మొత్తం రాష్ట్రం మొత్తం మీద 4 చోట్ల జరుగుతుంది. ఈ రోజు సీనియర్స్ విభాగానికి 4 చోట్ల పోటీలు జరుగుతున్నాయి. గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి. మీ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా, రైతును ఉత్తేజపరచాలి. విరాట్ కోహ్లీ, కుమార్ యాదవ్ సిక్స్లు కొట్టి కేకలేస్తారయ్యా. రైతు సంబరాలు.
అరవింద్ రాళ్ళ.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 16, 3 నిమిషాల సమయం, 16 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే 70,000 రూపాయలు కట్ట కట్ట కట్ట. ఏయ్! ప్రస్తుతానికి 70,000 మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయింది.